రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేసుకుందాం. రైతు బంధు ఆల్రెడీ 3 ఎకరాల వరకు కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ 4 ఎకరాల వాళ్ళ నుంచి ఈ రోజు నుంచి జమ అవుతున్నది, సోమవారం నుంచి జమ అవుతున్నాయి. సో ఈ రోజే కదా సోమవారం, ఈ రోజు నుంచి 100% అందరికీ పడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పడని వాళ్ళు ఏం చేయాలో ఈ వీడియోలో మనం ఎండింగ్లో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి పిఎం కిసాన్ మహిళలకు 2500 రూపాయలు రుణమాఫీ, రైతు బంధు గురించి డిస్కస్ చేసుకుందాం. ప్రతి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్లనే మాకు కూడా కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తాము. సో వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఎం కిసాన్ 6వ విడతకు సంబంధించిన డబ్బులు అకౌంట్లలో తొందరలోనే పడుతున్నాయి. దీనికి సంబంధించిన అప్రూవల్ కూడా ఆల్రెడీ సాటర్డే రోజే అయిపోయింది. సో దీనికి సంబంధించిన మనీ కూడా స్టార్ట్ కాబోతుంది, తొందరలోనే స్టార్ట్ కాబోతుంది. పిఎం కిసాన్కి సంబంధించిన మనీ కూడా ఈ 2 డేస్లో పడే అవకాశం ఉంది. మంగళవారం లేకపోతే బుధవారం వరకు పిఎం కిసాన్ మనీ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏ అకౌంట్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ అకౌంట్ నెంబర్లు అయితే రైతన్నలు చెక్ చేసుకోండి. అదేవిధంగా మహిళలకు 2500 పథకం అంటే నిజం చెప్పాలంటే, టు బి ఫ్రాంక్, నిజంగా మాట్లాడుకోవాలంటే ఈ అసెంబ్లీలో 16,000 కోట్లు మహిళలకు 2500 రూపాయల పథకం కోసం ప్రవేశపెట్టడం అనేది జరిగింది. కానీ దీనికి సంబంధించిన విధి విధానాలని ప్రభుత్వం ఇంకా ఖరారు చేయలేదు. అంటే లైక్ ఇప్పుడు ఏమేమి కావాలా, ఎవరికి వస్తుంది, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళకి వస్తుంది, రేషన్ కార్డు మీ ఎంతమందికి ఇస్తుంది, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తారా, ముగ్గురుంటే ముగ్గురు ఇస్తారా అని దీనికి సంబంధించిన విధి విధానాలు ఇంకా ప్రభుత్వం అనేది సమర్పించలేదు. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా తొందరలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఎవరైతే మహిళలు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు మాత్రం కొన్ని సర్టిఫికేట్స్ అయితే దగ్గర పెట్టుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆ పర్సన్ పైన బ్యాంక్ అకౌంట్ నంబరు, ఇవన్నీ ఎవరైతే మాకు వస్తుంది అని అనుకుంటున్నారో మహిళలకు 2500 రూపాయలు ఇవన్నీ అయితే మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే బయట అప్డేట్లు అయితే బాగా రావడం అనేది జరిగింది. మరి చూద్దాం దీనికి ఏమవుతుంది అనేది. నెక్స్ట్ రైతు రుణమాఫీ అండి. ఈ రైతు రుణమాఫీ గురించి రైతుల్లో ఏదో సందిగ్ధత ఉంది. కానీ ఈ రైతు రుణమాఫీ అయితే మొండి చేయి చూపించే అవకాశం అవుతుంది ప్రభుత్వం. ఎందుకంటే ఈ రైతు రుణమాఫీకి సంబంధించి మేము సపరేట్గా ఇంత బడ్జెట్ పెడుతున్నామని ఏం పేర్కొనడం అయితే జరగలేదు. 19,627 కోట్లు రైతు బంధు అంటే మామూలుగా వ్యవసాయ శాఖకు ప్రకటించరు. దీంట్లో ఈ రైతు బంధు రైతు రుణమాఫీ చేయడం అయితే కష్టమవుతుంది. మరి దీనికి సంబంధించి స్పెషల్గా బడ్జెట్ మళ్ళీ ఏమైనా ప్రవేశపెడతారైతే అట్లయితే ఇంపాసిబుల్. మరి దీన్ని ఈ డబ్బుని దీంట్లో ఎట్లా అడ్జస్ట్మెంట్ చేస్తారో చూడాలి. మరి 2 లక్షల రూపాయల వరకు అయితే రైతు రుణమాఫీ చేస్తామని సీఎం గారు మళ్ళీ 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 పేర్కొనడం అయితే జరుగుతుంది. మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావాలా, ఎట్లా చేస్తారా అనేది. ఎందుకంటే ఇచ్చిన డబ్బుల్లోనే అంత ఒక పర్సన్కి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే దగ్గర దగ్గర మనకు ఒక 20-25 కోట్లన్నా కావాలి, 20,000 కోట్లన్నా కావాలా. సో మరి ఇంకా దానికి సంబంధించిన బడ్జెట్ గురించి అప్రూవల్ అయితే కాలేదు. మరి దీనికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అంటే ఏ బ్యాంక్లో మన దగ్గర ఎంత ఉందో, క్లియర్గా ఎంత ఉందో దీనికి సంబంధించి బ్యాంక్ మేనేజర్లతో మేము డిస్కషన్ చేస్తున్నాం అని కూడా సీఎం అయితే పేర్కొనడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్లు కూడా తొందరలోనే రాబోతున్నాయి. అదేవిధంగా రైతు బంధు 2024 అందరికీ అందరి టాపిక్లో అంటే రైతు బంధు అందరికి కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడట్లేదు. ఇదే పెద్ద సమస్య. కనీసం గవర్నమెంట్ బయటికి వచ్చేసి ఓకే రైతు బంధు ఇగో 3 ఎకరాల వరకు అందరికి వేస్తున్నాం, అన్ని డిస్ట్రిక్ట్స్ వేస్తున్నాం, లేకపోతే ఫలానా డిస్ట్రిక్ట్లో వేస్తున్నాం, ఫలానా డిస్ట్రిక్ట్లో వేస్తున్నాం అని చెప్తేనన్నా ప్రభుత్వం సో రైతన్నల దగ్గర అయోమయం అనేది ఉండదు. కానీ ప్రభుత్వం ఎలాంటి ఇవ్వకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక విలేజ్లో ఒకళ్ళకి ఈ రోజు పడింది అనుకో, 3 ఎకరాల వరకు ఈ రోజు పడింది అనుకో, అందరికీ ఈ రోజు పడట్లేదు. ఒకళ్ళకి రేపు పడుతుంది, ఒకళ్ళకి వారం తర్వాత పడుతుంది, ఒకళ్ళకి 10 రోజుల తర్వాత పడుతుంది. ఒక్కో ఊర్లోనే ఇంత డిఫరెన్సెస్ చూపిస్తుంది రైతు బంధు. అదేవిధంగా జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా వేరే వేరే విధంగా పడుతుంది. సో అందరికీ అందుకే రైతన్నలు ఇప్పటికి కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు, మాకు 3 ఎకరాలకు రాలేదు, 4 ఎకరాలకు రాలేదని. సో పడే వాళ్ళకి అందరికీ పడుతున్నాయి, 3 నుంచి 4 ఎకరాల వరకు పడే వారికి అందరికీ పడుతున్నాయి. ఆల్రెడీ మన గవర్నమెంట్ కూడా పేర్కొనడం జరిగింది, ఓన్లీ రియల్ ఎస్టేట్ ఉన్న వారికి తప్ప అందరికీ రైతు బంధు ఇస్తాము, అందరికీ రైతు బంధు పడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు భూములు అంటే ఇప్పుడు ఈడ భూమి ఉండి ఈడ ఉండకుండా రైతన్నులు పంట పొలం తీయకుండా వేరే దగ్గర సెటిల్ అయిన వారికి మాత్రమే ఇవ్వను, అందరికీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళందరికీ కూడా ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం అయితే పేర్కొనడం అయితే జరిగింది. రైతన్నలకు ఒక్క విజ్ఞప్తి ఏంటంటే మీది ఏ డిస్టిక్, ఏ మండలం, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, రైతు బంధు పడిందా పడలేదని కామెంట్ రూపంలో తెలియండి. మీరు ఈ విధంగా కామెంట్ రూపంలో తెలియడం వల్ల మీ కామెంట్ని చూసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్పగలుగుతా, ఫలానా డిస్టిక్ ఫలానా డిస్టిక్ వాళ్ళకి పడింది, వాళ్ళకి ఇన్ని ఎకరాల భూమి ఉందని. అంటే ఆ క్వశ్చన్ చూడడం వల్ల, ఆ కామెంట్ చూడడం వల్ల వేరే రైతులకు కూడా అర్థమవుతుంది, ఓకే ఫలానా వారికి పడుతుంది, ఫలానా వారికి పడట్లేదు, పడని వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఓకే పడ్డ వాళ్ళు ఇంతమంది ఉన్నారని ఒక ఐడియా అయితే రావడం జరుగుతుంది. అందరికీ హోప్ సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.